క్రీస్తునందు ప్రియులరా, మనందరి జీవితంలో ఒక మంచి పాత్రగా ఉండటానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. చక్కటి పాత్రగా. God has given opportunity for everybody. ఒక మంచి పాత్రగా, ఆయన చేతుల్లో వాడబడే పాత్రగా, అనుదినము వాడే పాత్ర వాడబడే పాత్రగా, ఘనత కొరకు వాడబడే పాత్రగా, ఆయన చిత్తాన్ని నెరవేర్చుకునే పాత్రగా ఉండటానికి ఆయన మనకు అవకాశం ఇచ్చాడు. అయితే ప్రియులారా, ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోలేకపోతా ఉన్నారు. అందరూ సద్వినియోగం చేసుకోవటం ఎందుకు సద్వినియోగం చేసుకోలేకపోతూ ఉన్నామో నేను ఇందాక పాటలో పాడాను. లోకాశ చేత నింపబడ్డాం. లోకాశ చేత నింపబడ్డాం కాబట్టి దేవుని చేతుల్లో మనం ఒక మంచి పాత్రగా ఉండలేకపోతా ఉన్నాం. మనుష్యేచ్ఛలతో నింపబడ్డాం. అందుచేత మనం దేవుని చేతుల్లో పాత్రలుగా ఉండలేకపోతా ఉన్నాం. దేవునికి వేరుగా ఉండి జీవించాలని అనుకుంటూ ఉన్నాం. అందుకని మనము దేవుని చేతుల్లో పాత్రగా వాడబడలేకపోతున్నాం. మన స్వచిత్తాన్ని నెరవేర్చుకోవాలని కోరుతూ ఉన్నాం. అందుకని ఆయన చిత్తాన్ని చేయలేకపోతూ ఉంటున్నాం. కుమ్మరి ఆ దేవుడు మనల్ని ఒక మంచి పాత్రగా చేయాలని అనుకుంటే మనం అంటూ ఉన్నాము, నాకు అక్కర్లేదయ్యా, నేను ఎలా ఉంటే అలా నాకు సంతోషంగా ఉంది, ఇలాగే నేను ఉంటాను అని దేవునికి వేరుగా ఉండి మనలో చాలామంది మేము జీవిస్తాం.